నమస్కారం. ఈరోజు మనం చరిత్రలో శాతవాహనులు, సాంస్కృతిక సేవకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు చూద్దాం. పౌదన్యపురాన్ని ఏ పట్టణంతో పోల్చారు? బోధన్, కోటిలింగాల, పెదబంకూర్, పునిసిరి. జవాబు 1 బోధన్. పౌదన్యపురాన్ని బోధన్ అనే పట్టణంతో పోల్చారు. మిడోకలింగ, then Kalinga పదాలను ప్రయోగించిన వారు ఎవరు? పరాశరుడు, అగస్త్యుడు, టాలమీ, పుటార్క్. జవాబు 2 అగస్త్యుడు. మెడకోలింగ, then Kalinga పదాలను అగస్త్యుడు ప్రయోగించారు. ట్రిలింగాన్, ట్రిలిప్తాన్ పదాలను ఉపయోగించినది ఎవరు? Periplus, Ptolemy, Pliny, Justus. జవాబు 2 టాలమీ. ట్రిలింగాన్, ట్రిలిప్తాన్ అనే పదాలను టాలమీ ఉపయోగించారు. త్రిలింగచ్చ పదం ఏ గ్రంథములో ఉంది? మార్కండేయ పురాణం, మత్స్య పురాణం, బ్రహ్మాండ భవిష్యత్ పురాణాలు, విష్ణు భాగవత పురాణాలు. జవాబు 1 మార్కండేయ పురాణంలో త్రిలింగచ్చ అనే పదం ఉంది. ఆంధ్రభృత్య అని పేర్కొన్న గ్రంథము ఏది? రామాయణం, భాగవతం, భారతం, ఐతరేయ బ్రాహ్మణం. జవాబు 2 భాగవతం. ఆంధ్రభృత్య అని పేర్కొన్న గ్రంథం భాగవతం. ఆంధ్రులు చేర, చోళ, పాండ్యులతో కలిసినట్లు చెప్పిన గ్రంథము ఏది? మహాభారతం, రామాయణం, కంఠోపనిషత్తు, పరిప్పాదల్. జవాబు 1 మహాభారతం. ఆంధ్రులు చేర, చోళ, పాండ్యులతో కలిసినట్టు చెప్పిన గ్రంథం మహాభారతం.
ఐతరేయ బ్రాహ్మణంలో పేర్కొన్న దక్షిణ దేశ రాజు ఎవరు? ములకరాజు, అస్సకరాజు, విదర్భరాజు భీముడు, కళింగరాజు వాసు. జవాబు విదర్భరాజు భీముడు. 3. ఐతరేయ బ్రాహ్మణంలో పేర్కొన్న దక్షిణ దేశరాజు విదర్భరాజు భీముడు. భావరీ వృత్తాంతం ఏ గ్రంథములో ఉంది? సుత్తనిపాతం, భీమసేన జాతకం, పేరీవన జాతకం, కథావత్తు. జవాబు 1 సుత్తనిపాతం. భావరీ వృత్తాంతం సుత్తనిపాతం అనే గ్రంథములో ఉంది. అస్సకరాజులైన అరుణ, బ్రహ్మదత్తులను బౌద్ధులుగా మార్చిన బౌద్ధ సన్యాసులు ఎవరు? ఆనందుడు, ఉపాలి, మహాకశ్యపుడు, మహాకాత్యాయనుడు. జవాబు 4 మహాకాత్యాయనుడు. అస్సకరాజులైన అరుణ, బ్రహ్మదత్తులను బౌద్ధులుగా మార్చిన బౌద్ధ సన్యాసులు. యశోధర్ముడు మరో రాజుతో దక్కన్ దేశానికి వచ్చి ప్రతిపాలపుర రాజ్యాన్ని స్థాపించాడని తెలిపే ఆధారమైన కావ్యము ఏది? ధర్మామృతం, విశుద్ధిమగ్గ, హాతీ గుంఫా శాసనం, గుంటుపల్లి శాసనం. జవాబు 1 ధర్మామృతం. దక్షిణ దేశానికి వచ్చేటప్పుడు అగస్త్యుని రాకను అడ్డుకున్నది ఎవరు? మహిషుడు, బలవీరుడు, వాతాపి ఉల్వలుడు, నాగశోకుడు. జవాబు 3 వాతాపి ఉల్వలుడు దక్షిణ దేశానికి వచ్చేటప్పుడు అగస్త్యుని రాకను అడ్డుకున్నారు. అష్టాధ్యాయి గ్రంథంలో పాణిని పేర్కొన్న దక్షిణ దేశ రాజ్యాలు ఏవి? ఆంధ్ర తమిళ, ఆంధ్ర కన్నడ, కళింగ తెలంగాణ, తెలంగాణ తమిళ. జవాబు 3 కళింగ తెలంగాణ అష్టాధ్యాయి గ్రంథంలో పాణిని పేర్కొన్న దక్షిణ దేశ రాజ్యాలు. వంబ మోరియర్ అంటే అర్థము విజేత, చక్రవర్తి, హఠాత్తుగా పైకి వచ్చినవారు, పరాక్రమవంతుడు. జవాబు 3 హఠాత్తుగా పైకి వచ్చిన వారిని వంబ మోరియర్ అని అంటారు. తమిళ దేశంపై చంద్రగుప్త మౌర్యుడు దండయాత్ర చేసినప్పుడు అతడికి సహాయముగా వచ్చిన ఆంధ్రులను మామల్లార్ ఏమని వర్ణించాడు?
తెలుగులు, తెలగలు, వడగర్లు, ఆంధ్రులు. జవాబు 3 వడగర్లు. సువర్ణగిరి అంటే ప్రస్తుతం ఏ ప్రాంతం? జొన్నగిరి అనంతపురం, కనకగిరి కర్ణాటక, ఎర్రగుడి ఆంధ్రప్రదేశ్ కర్నూల్, కోటిలింగాల తెలంగాణ. జవాబు 1 జొన్నగిరి. నిగమ సభ అనగా పట్టణ సభ శాతవాహనుల కాలంలో కనిపించే మరొక ప్రాంతం ఏది? ధూళికట్ట, పెదబంకూర్, వడ్డమాను, వెట్న. జవాబు 3 వడ్డమాను. కుబ్జీరకుడు అనే రాజుకు సంబంధించిన వివరాలు ఏ శాసనములో ఉన్నాయి? నానాఘాట్ శాసనం, భట్టిప్రోలు, నాసిక్, హాతీగుంఫా శాసనం. జవాబు 2 భట్టిప్రోలు. కళింగ అస్సక రాజ్యాల మధ్య యుద్ధం జరిగిందని తెలిపే గ్రంథము ఏది? చుల్వవగ్గ జాతకం, భీమసేన జాతకం, సుత్తనిపాతం, కథావత్తు. జవాబు 1 చుల్వవగ్గ జాతకం. చుల్వవగ్గ జాతకం ప్రకారం అస్సక రాజు ఎవరు? బ్రహ్మదత్తుడు, చేతన, అరుణ, కుబ్యారకుడు. జవాబు 3 అరుణ. చుల్వవగ్గ జాతకం ప్రకారం అస్సకరాజు అరుణ. మూడో బౌద్ధ సంగీతి తరువాత అశోకుడు అస్సక రాజ్యాలకు పంపిన బౌద్ధమత ప్రచారకుడు ఎవరు? మహాదేవ భిక్షువు, క్రకుచంద, రుద్రదేవ భిక్షువు, మహాకాత్యాయనుడు. జవాబు 1 మహాదేవ భిక్షువు. అస్సకరాజు అరుణ పేరును ప్రస్తావించే మరో బౌద్ధ గ్రంథము ఏది? కథావత్తు, మధ్యమని కాదు, చుల్వవగ్గ, విమానవత్తు. జవాబు 4 విమానవత్తు. ఆంధ్రానగరి ఏ నదీ తీరాన ఉందని పేర్కొన్నారు? కృష్ణ, గోదావరి, మహానది, తెలివహానది. జవాబు 4 ఆంధ్ర నగరి తెలివహానది నదీ తీరాన ఉందని పేర్కొన్నారు.
శాతవాహనుల కాలంలో రాష్ట్రాలను ఏమంటారు? ఆహారాలు, రాష్ట్రాలు, మండలాలు, సామ్రాజ్యాలు. జవాబు 1 ఆహారాలు. ఆంధ్రానగరి ఏ పట్టణముగా గుర్తింపు పొందింది? ధాన్యకటకం, ఎట్లియా, పోతన, పితుండా నగరం. జవాబు 2 ఏట్లియా. బొరాబుదూర్ శిల్పానికి నమూనా ఏది? గాలి, ఘంటసాల, బొజ్జన్నకొండ, ఫణిగిరి. జవాబు 3 బొజ్జన్నకొండ. శాతవాహన యుగంలో తెలంగాణలో బౌద్ధమతాన్ని ప్రచారం చేసింది ఎవరు? చంద్రముఖనాథుడు, ఆర్యనాథుడు, ధర్మనంది, ధర్మకీర్తి. జవాబు 3 ధర్మనంది. వైదిక మత ముఖ్య ఆరాధనా విధానము ఏది? యజ్ఞాలు చేయటం, విగ్రహారాధన, వ్రతాలు చేయటం, తపస్సు చేయటం. జవాబు 1 యజ్ఞాలు చేయటం వైదిక మత ముఖ్య ఆరాధనా విధానం. రాజశాసనాలను రచించేది ఎవరు? లేఖకుడు, మహాసేనాపతి, నిబంధనకారుడు, మహామాత్యుడు. జవాబు 2 మహాసేనాపతి రాజశాసనాలను రచించుతారు. అక్షపటలక శాఖ ముఖ్య విధి ఏది? సైనిక శాఖ, రికార్డు శాఖ, భాండాగారిక, వస్తుకోశాధికారి. జవాబు 1 సైనిక శాఖ. దైవమియ అంటే పన్ను, యజ్ఞం, దేవతలు, విదేశీ వ్యాపారం. జవాబు 1 పన్ను అనగా దైవమియ.